ఈరోజు రాయచోటి పట్టణం కురుబ కుల బాంధవులది అజయ్ రెసిడెన్సీలో ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసినాం. ముఖ్యంగా అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్లో సంక్రాంతి రాష్ట్ర కురుబ సంఘం తరఫున తెలుపుతున్నాం శుభాకాంక్షలు. ఈ నెల 23వ తారీఖున మదనపల్లి పట్టణం రామతులసి కళ్యాణ మండపంలో భక్త కనకదాసు గారి 537వ జయంతి ఉత్సవాలతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కురుబ సంఘం, కురుబ కురుమ కురుబ సంఘం రిజిస్టర్ నెంబర్ 13/2017 ఏర్పాటు చేసి 8 సంవత్సరాలు పూర్తి చేసుకున్నది. 9వ సంవత్సరం వార్షికోత్సవాలు కానీ కురుబ కుల బాంధవులందరూ విజ్ఞప్తి మేరకు ఏర్పాటు చేయడం జరిగినది. దీంతో పాటు జనరల్ బాడీ మీటింగ్ కానీ ఏర్పాటు చేశాం. రాష్ట్ర కురుబ సంఘాన్ని ఇంకా విస్తరించాలన్న ఉద్దేశంతో ఈ జనరల్ బాడీ మీటింగ్లో పాత కొత్త కలయికతో అందరి ఆమోదయోగ్యంగా రాష్ట్ర కమిటీ, మహిళా కమిటీ, యూత్ కమిటీ ఏర్పాటు జరుగుతుంది. అదేవిధంగా వాణిజ్య కమిటీ కానీ త్వరలోనే ఒక ప్రపోజల్ వచ్చింది. కుల పెద్దలను అందరినీ చర్చించి దీన్ని ఏర్పాటు చేస్తున్నాం. దీనికి ముఖ్య అతిథిగా శ్రీ ఎస్పీ సింగ్ బఘేల్ గారు, ఆగ్రా ఎంపీ, ప్రస్తుత మంత్రివర్యులు, గ్రామీణ అభివృద్ధి శాఖ, పంచాయతీరాజ్ మరియు అనిమల్ హస్బెండరీ, పశుసంవర్ధక శాఖ మంత్రిగా ఉన్నారు. వీరితో పాటు నూతనంగా రెండోసారి ఎన్నికైన రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారికి తో పాటు ఆంధ్రప్రదేశ్లో నూతనంగా ఏర్పాటైన కురుబ కార్పొరేషన్ చైర్మన్ మరియు డైరెక్టర్లకి వాళ్ళకి ఘనంగా అభినందనల సభ ఏర్పాటు చేయడం జరిగినది. భవిష్యత్తులో రాజకీయంగా మా కుల అభివృద్ధి జరగాలని, అదేవిధంగా ఇంకా చైతన్యవంతం చేయాలని చెప్పి వివిధ గ్రామ స్థాయి నుంచి కమిటీలు ఏర్పాటు చేసుకుంటూ దీన్ని స్ట్రెంత్ చేయాలని చెప్పి నిర్ణయం రాష్ట్ర కమిటీ తీసుకున్నది. కాబట్టి దాని అనుగుణంగానే ఈ నెల 23వ తేదీన జరగబోయే కార్యక్రమానికి అన్నమయ్య జిల్లా నుంచి ముఖ్యంగా రాయచోటిలో దగ్గర దగ్గర 15,000 మంది కురుబ కులస్తులు ఉన్నారు. వీళ్ళందరూ అక్కడికి వచ్చి ఈ సంఘ కార్యక్రమాలని విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్కరు తమ వంతు పాత్ర నిర్వహించాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. జై కురుబ!
జై కురుబ!
జై కనకదాస!
జై కనకదాస!
జై కనకదాస!